హాయ్, హలో, నమస్తే, welcome to my channel.
Republic Day Chirasvi.
ఈరోజైతే రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి వాళ్ళ స్కూల్లో. ఫ్రీడమ్ ఫైటర్ గెటప్ వేయమన్నారు. చిరస్వికి అయితే పండిత్ జవహర్లాల్ నెహ్రూ గెటప్ అయితే వేశాను. నెహ్రూ గెటప్ అంటేనే మనకు మెయిన్లీ గుర్తొచ్చేది ఫ్లవర్ అండ్ క్యాప్ కదా. ఫ్లవర్ క్యాప్ పెట్టేసి చిరస్విని అయితే ఇలా రెడీ చేశాను. ఎలా ఉందో చిరస్వి చెప్పండి. అలానే వాళ్ళ స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగాయి. గెటప్ వేసిన వాళ్ళందరూ కలిసి ర్యాలీ లాగా అంబేద్కర్ చౌరస్తా దాకా వెళ్ళారు. చూసేయండి మీరు కూడా.
Chirasvi, Chirasvi.
చూడండి పిల్లలు బాగా ఎంత బాగా రెడీ అయ్యారో. ఫ్రీడమ్ ఫైటర్ గెటప్ వేసి చాలా బాగా కనిపిస్తున్నారు కదా పిల్లలందరూ. Bharatmata getup, Ambedkar getup, Gandhi getup, Nehru getup, doctor Alluri Sitaramaraju, ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్ అయితే వేశారు. పిల్లలందరూ చాలా బాగా కనిపిస్తున్నారు కదా. ఇంకా కొన్ని పిక్స్ అయితే దిగింది చిరస్వి, మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా సెలబ్రేషన్స్ అయిపోయాక చిరస్వి కోసం అయితే వియాన్ చాలా బాగా ఎదురు చూస్తున్నారు పొద్దుటి నుంచి. ఇంకా లాస్ట్కి వాళ్ళ అక్క వచ్చేసరికి వాడి హ్యాపీనెస్కి అసలు చూడండి ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అవుతుండో. అక్క వస్తుందంటే పరిగెత్తుతున్నాడు అక్క దగ్గరికి. ఇంకా చిరస్వి అయితే ప్రైజ్ తీసుకొచ్చి మమ్మీ అన్నకి ఇచ్చేసింది. చూడండి ఇదే ప్రైజ్. ఇలా రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి. Thanks for watching అండి. Please like, share and subscribe to my channel.